దాంట్లో మీరందరూ జాయిన్ కండి, స్టేటస్లు పెట్టుకోండి. ఆంధ్ర వాళ్ళు అయితే మీ తెలంగాణ ఫ్రెండ్స్ చూస్తారు, తెలంగాణ వాళ్ళు అయితే మీ డిస్ట్రిక్ట్ ఫ్రెండ్స్ చూస్తారు. ఓకే, అల్టిమేట్గా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా నిరుద్యోగులే నష్టపోతున్నాం. ఎవడు కూడా మన గురించి ఫైట్ చేసేవాడు ఎవడు లేడు. వీళ్ళందరూ కూడా రెండు రెండు మార్కులు, మూడు మూడు మార్కులతో పోయిన ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్ళే. ఈ 23 నెలల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు మనకు. సో మీరు ఉన్న 10 మందికైనా మేము 10 నిమిషాలు టైం ఎందుకు పెడుతున్నామంటే ఇది మా కమిట్మెంట్. మాకెంత ఉందో మీకు కూడా డబల్ ట్రిపుల్ ఉండాలి. ఇది మీ అందరి రెస్పాన్సిబిలిటీ. సో వాట్సాప్లో మీరు మీ తెలివితేటలు ఉంటాయి, చాలా తెలివి కొంచెం నాలెడ్జ్ ఉంటుంది. చిన్నపాటి ఏదైనా రీల్స్ చేయండి, సపోర్ట్ చేయండి, స్ప్రెడ్ చేయండి. తెలిస్తేనే కదా ఎవరైనా వచ్చేది. 30 లక్షల మంది ఉండొచ్చు మనం, కానీ ఆ రోజు 3000 మంది ఎట్లా వస్తారు? బాగా తెలవాలి అందరికీ. అందరూ కూడా ఒకటేసారి మేము ఇంకో 2-3 రోజుల తర్వాత మీకు ఆ గ్రూపులో అప్డేట్ ఇస్తాం. వాట్సాప్ స్టేటస్ ఉద్యమం అనేది ఒకటి పెడతాం. సో పాట పెట్టేసి ఇదే ప్లకార్డ్స్ మీద మేము ఇన్ని రోజులు ఎక్కడెక్కడ తిరిగినాం, ఏమేమి చేసినాం అనే దాని మీద కొంచెం డిఫరెంట్గా కొంచెం పాట పెడుతూ ఒకటే రోజున అందరూ కూడా అదే స్టేటస్ పెట్టుకోవాలి. అట్లా మళ్ళీ 4-5 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక ట్విట్టర్ మూమెంట్ ఒకటి. సో మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఏమంటారు దాన్ని, నిరుద్యోగుల ఇది మన అమరవీరుల స్తూపం దగ్గర ఒక ప్రోగ్రాము, శ్రీకాంతాచారి స్టాచ్యూ దగ్గర ఒక ప్రోగ్రాము, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఒక ప్రోగ్రాము, ఇట్లా రకరకాల మార్గాల్లో డిసెంబర్ 5 తారీఖు అంటే ముందు చాలా చేయాలి, దాని తర్వాత కూడా చాలా చేయాలి. చేస్తేనే నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్ సాధించే వరకు ఈసారి పోరాటం ఆపకూడదు అని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈ మన నిర్ణయాలు మన యొక్క ఉద్యమాల్లో ఏమవుతుందంటే ఒక కన్స్ట్రక్టివ్ మూమెంట్ అనేది లేదు, ఒక కన్సిస్టెంట్ మూమెంట్ కూడా లేదు. మనం ఎక్కడున్న వాళ్ళకు తెలుసున్న వాళ్ళతో సంబంధం లేకుండా అయిపోయింది. అందుకోసమే ప్రతి స్టడీ హాల్ తిరుగుతూ అందరినీ యాడ్ చేస్తూ చెప్తూ వివరిస్తూ ఇవన్నీ కూడా బయట మనం చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాం బయట వాళ్ళని చూసే వాళ్ళకైనా. సో మనం అందరం కూడా ఇది అందరూ కూడా భారీ ఎత్తున కదిలి డిసెంబర్ 5న మన స్ట్రెంత్ చూపించుకుంటే డిసెంబర్ 9న చాలా ప్రెషర్ అనేది క్రియేట్ అవుతుంది. అవునా? డిసెంబర్ 5న ఒక 30,000 మంది నిరుద్యోగులు ఇందిరాపార్క్ దగ్గర వస్తే డిసెంబర్ 9 వరకు ఈ చర్చ జరగదా?
జరుగుతుంది.
డిసెంబర్ 9 తర్వాత కూడా వాడు ఇవ్వకపోతే మనం దాని తర్వాత కూడా చాలా మార్గాలు ఉన్నాయి. ఢిల్లీ అనేది ఎందుకు పెట్టినాం? మన నోటిఫికేషన్ సాధించుకోవడం కోసం. ఏం మన నోటిఫికేషన్ వస్తే ఒక హాస్టల్కి వచ్చి మన హాస్టల్లో ఉంటూ నెలకు 10,000 రూపాయలు ఖర్చు చేయమా? అట్లా 100 మంది ఒక నెల ఖర్చు అని అనుకుంటాం. ఎవడికి వాడు డబ్బులు పెట్టుకుని పోతాం. 100 మందో, 1000 మందో, 200 మందో, 500 మందో. ఇవ్వరా నోటిఫికేషన్స్? మనం అనుకుంటే ఏది కాదు, ఏదైనా అవుతుంది. ఇప్పుడు దాకా అది జరగలేదు. మాకు కూడా అనుభవాలు, ఉద్యమాలు చేసినాం కానీ ప్రతిసారి ఒక కొత్త అనుభవమే.
కాబట్టి మీరందరూ కూడా మాకు సంపూర్ణంగా హార్ట్ఫుల్గా ఆ రోజు డిసెంబర్ 5 తారీఖున మీరందరూ సపోర్ట్ చేయాలి. అన్ని స్టడీ హాల్స్ బంద్ కావాలి. అప్పటి వరకు మీరు సోషల్ మీడియాలో మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము అంతమందికి రీచ్ అవుతాం. మనం విద్యార్థులం భయ్, నిరుద్యోగులం, మనం యూత్. మన తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్పుకుంటాం చెప్పు? మనల్ని హేళన మనల్ని ఇన్సల్ట్ చేసిన వాళ్ళకి మనం ఏం చెప్తాం? గవర్నమెంట్కి ఏమైనా ఈ ప్రతిపక్ష పార్టీలు అయినా గవర్నమెంట్ అయినా అందరూ అంతే ఉన్నారు, దద్దమ్మలాగానే ఉన్నారు. ఎవడు చెప్పండి మనకి 23 నెలలు ఒక్కడైనా ఒక స్టాండ్ తీసుకుని నిలబడ్డా? ఒక్కడైనా? మనకు మనం గట్టిగా ఉంటేనే నోటిఫికేషన్స్ వస్తాయి. రాజకీయ నాయకులు గట్టిగా ఉండవు. వాళ్ళు అనుకుంటే రాష్ట్రం బంద్ అవుతుంది. ఒక పార్టీ ఒక స్టేట్మెంట్ బయటకు వస్తే 2 రోజులు వాళ్ళ కార్యకర్తలతో రాష్ట్రాన్ని మొత్తం బంద్ చేయొచ్చు వాళ్ళు, కానీ చేయరు. డ్రామా. ఇప్పుడు నీకు ఇదే మూమెంట్ ఇంకో 2 సంవత్సరాల తర్వాత 2029 ఎలక్షన్స్కి మా సభలు పెడతారు నిరుద్యోగుల సింహగర్జన అని చెప్పేసి లక్ష లక్షలు పెట్టి. కాబట్టి 20,000 వచ్చే అవకాశం ఉంటే 30,000 రావాలి, 30,000 వస్తే 40,000 వచ్చే అవకాశం ఉంటే 40,000 రావాలి, 40,000 వచ్చే అవకాశం ఉంటే 50,000 రావాలి. Strength is our ఏమంటారు దాన్ని, స్ట్రెంగ్త్. మన యొక్క బలగమే మన బలం అవుతుంది. ఆ రోజు వస్తారు అందరూ, ఏపీ వాళ్ళైనా తెలంగాణ ఎవరైనా అందరూ సరే, మీ ఫ్రెండ్స్ని తీసుకురండి ఏపీ వాళ్ళైనా. ఎందుకంటే నువ్వు కూడా 5% దాంట్లో నువ్వు you are eligible candidate కదా. కాబట్టి ఇది ఉద్యమం జరుగుతుంది కదా, ఎవడో డిస్టిక్లో ఉన్నోడు వస్తాడు, దిల్సుఖ్నగర్లో ఉన్నోడు వస్తాడు, నీకు అనవసరం. నీ పక్కన స్టడీ హాల్ రావచ్చు రాకపోవచ్చు, నువ్వు రావాలి, నువ్వు రావడానికి ప్రయత్నం చేయి. ఓకే, అందరు వస్తారు కదా. సోషల్ మీడియాలో మాత్రం చాలా విపరీతంగా సపోర్ట్ చేయాలి. డిసెంబర్ 5 తారీఖున మీరు కంపల్సరీగా అందరూ రావాలి. ఓకే.